ప్రతి మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ కింద మనం పెట్టి కోఆర్డినేట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా నిన్న కొంతవరకు మనకు అక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా కూడా రివ్యూ చేసుకున్నాము. ఈరోజు గౌరవ మంత్రివర్యులు ఒకసారి ఎంచేతంటే ఆ ఏదైతే ఎఫెక్ట్ అవుతున్న మండలాల్లో మెజారిటీ అంతా కూడా మంత్రివర్యుల జ్యూరిడిక్షన్ లో ఉంది కాబట్టి ఒకసారి మనం ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ ఏమేమి చర్యలు తీసుకుంటున్నారు అనేది స్పెషల్ ఆఫీసర్లు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత గౌరవ మంత్రివర్యులు మనకి కొన్ని సూచనలు ఇస్తారు.